Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి కస్తూరి పసుపు సోప్ అండి. ఆర్గానిక్ కస్తూరి సోప్ అనమాట. మన స్కిన్ పైన పిగ్మెంటేషన్, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్న ఈవెన్ టోన్ అవుతుంది. మచ్చలు, మొటిమలు, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. పసుపులో మనకి యాంటీబ్యాక్టీరియల్ ఉంటుంది కదా, చాలా బాగా స్కిన్ క్లియర్ అవుతుంది. సో మనం డైలీ డైలీ రెగ్యులర్గా వాడే పసుపు కాకుండా మనం కస్తూరి పసుపుని యూజ్ చేయాలన్నమాట. సో నేను సోప్ ఎలా రెడీ చేశానో మీకు చేసి చూపిస్తాను, చూసేసేయండి స్కిప్ చేయకుండా. సో నేను రెండు స్పూన్లు బియ్యం పిండి తీసుకున్నానండి. చిన్న స్పూన్తోనే రెండు స్పూన్లు, మీరు పెద్ద స్పూన్ అయితే ఒక స్పూనే సరిపోతుంది. ఒక పెద్ద స్పూన్తోనే ఒక స్పూను పసుపు, తేనె కూడా యాడ్ చేసుకోండి. తేనె వచ్చేసి మన స్కిన్ని స్మూత్ చేస్తుంది, ఫైన్ లైన్స్ ఉన్నా కూడా క్లియర్ చేస్తుంది అనమాట. ఒక రెండు స్పూన్లు తేనె వేసుకున్నాను. ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ వేసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ వచ్చేసి మన స్కిన్ని గ్లోయింగ్గా స్కిన్ చూపిస్తుంది అనమాట. మన స్కిన్ డల్నెస్ ఏమైనా ఉన్నా కూడా స్కిన్ క్లియర్ చేస్తుంది, నీట్గా గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. సో మనం మొత్తం వేసేసి దీంట్లో ఇది మొత్తం మిక్స్ అవ్వడానికి నేను రోజ్ వాటర్ కూడా యాడ్ చేశాను. మీరు కూడా రోజ్ వాటర్ యాడ్ చేయండి. రోజ్ వాటర్ లేకపోతే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఉంటే మాత్రం కంపల్సరీ రోజ్ వాటరే యూజ్ చేయండి. సో రోజ్ వాటర్ వచ్చేసి మనకి ఓపెన్ పోర్స్ ఉన్నా ఏమున్నా సరే క్లీన్ క్లియర్గా అనిపిస్తాయి అన్నమాట. సో మనకి ఇలాంటి ఆర్గానిక్ పసుపు, కస్తూరి పసుపు యూజ్ చేయడం వల్ల లాంగ్ టైం వరకు మన స్కిన్ చాలా హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుందండి, యంగ్గా కనిపిస్తుంది అనమాట. తప్పకుండా ఈ సోప్ని ఎలా యూజ్ చేయాలో నేను చూపిస్తున్నాను కాబట్టి మీరు యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పాలి. సో ఇలా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఒకటి బేస్ సోప్ తీసుకున్నానండి. సోప్ రెడీ చేయడానికి బేస్ సోప్ మనకి మోస్ట్లీ ఇంపార్టెంట్. సో నేను ఒకటి బేస్ సోప్ తీసుకున్నాను. ట్రాన్స్పరెంట్ ఉండేది, గ్లిజరింగ్ ఉండేది చూసి తీసుకోండి. ఒకవేళ మీకు ఈ సోపు మీకు అవైలబుల్ లేదు అని అంటే పియర్ సోప్ కంపల్సరీ యూజ్ చేయండి. పియర్ సోప్లో కూడా మనకి మంచి గ్లిజరింగ్ ఉంటుంది, స్కిన్ స్మూత్ అయ్యే గుణాలు ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకుందాము. ఒక వన్ మినిట్లోనే హీట్ అయిపోతుంది. గ్యాస్ ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టుకొని నీట్గా మెల్ట్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ అలా కలుపుకుంటే మెల్ట్ అయిపోతుంది అనమాట. సో మనకి ఈ సోపు మీ దగ్గర ఉంటే వాడొచ్చండి, లేకపోతే పియర్ సోప్ కానీ, పియర్ సోప్ కూడా దొరకకపోతే డవ్ సోప్ అయినా యూజ్ చేయొచ్చు. డవ్ సోప్ అయితే డ్రై స్కిన్ వాళ్ళకైతే చాలా స్మూత్గా చూపిస్తుంది అనమాట. రింకల్స్ ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అనమాట. సో మీరు ఆ సోప్ అయినా యూజ్ చేయొచ్చు, మీకు దొరికితే ఇది యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఎంత చక్కగా మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడు మనం దీంట్లో కస్తూరి పసుపు పేస్ట్ యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని నీట్గా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. సో ఇలాంటి కస్తూరి పసుపు ఇలాంటి సోప్స్ మనం ఇంట్లోనే ఆర్గానిక్ సోప్స్ చేసి యూజ్ చేయడం వల్ల మన స్కిన్ వల్ల ఉన్న చాలా వరకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయండి. ఎందుకంటే మనకి పసుపులోనే యాంటీబ్యాక్టీరియల్ ఉంటుంది కాబట్టి ఎలాంటి మచ్చలు ఉన్నా, స్కిన్ పైన బ్లమిషెస్ ఉన్నా, ఏమున్నా సరే, రెడ్నెస్ ఉన్నా, ఇచ్చింగ్, ఇరిటేషన్ ఉన్నా కూడా పసుపు చాలా తొందరగా క్లియర్ చేస్తుంది. సో మనం డైరెక్ట్గా పసుపు అయితే ఎలాగో యూజ్ చేసే టైం ఉండదు కదండి మనకి, చాలామందికి ఉండదు. సో వాళ్ళ కోసానికి ఇలా సోప్ చేసి చేసి రెడీ చేసుకొని యూజ్ చేసుకోవడం ఈజీయే కదండి. ఎవ్రీ మార్నింగ్ ఈవినింగ్ మనమైతే సోప్తోనే కదా ఫేస్ వాష్ చేసుకునేది, బాడీ ఫేస్ మొత్తం యూజ్ చేయొచ్చు అనమాట మనకి ఈ సోపు. సో ఒకటి సిలికాన్ మౌల్ తీసుకొని దాంట్లో నేను సోప్ రెడీ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే మీరు కూడా సిలికాన్ మౌల్లో రెడీ చేసుకోండి, లేకపోతే చిన్న కర్రీ బౌల్స్ ఏమన్నా ఉన్నా సరే చిన్న చిన్న బౌల్స్లో కూడా మీరు సోప్ రెడీ చేసుకోవచ్చు. ఒక టూ అవర్స్ బయట పెట్టుకుంటే సోపు ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలామంది సోప్ తొందరగా మెల్ట్ అయిపోతున్నదని నాకు కామెంట్ చేస్తున్నారండి. సోప్ మెల్ట్ అయిపోవడానికి ఒకటే రీజన్ ఉంటుంది, సోప్ బేస్ వచ్చేసి చాలా తక్కువ తీసుకోవడం వల్లనే సోప్ మెల్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం సోప్ బేస్ వచ్చేసి మంచి క్వాంటిటీలో తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో అలా తీసుకుంటే చాలా బాగా సోపు మెల్ట్ అవ్వకుండా వన్ వీక్ టెన్ డేస్ మనం వాడినన్ని రోజులు చక్కగా ఉంటుందన్నమాట. సో ఈ సోప్ చూడండి ఎంత బాగా సోప్ రెడీ అయిపోయిందో, చాలా మంచిగా నురుగు వస్తుంది. చాలా స్కిన్ మీద ఉన్న ఎలాంటి ప్రాబ్లం అయినా క్లియర్ అవుతుందండి. తప్పకుండా కస్తూరి సోప్ రెడీ చేసి యూజ్ చేసుకోండి. చాలా బాగా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ సోప్ వల్ల. పింపుల్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆల్ స్కిన్ టైప్ అండి, ఏ స్కిన్ వాళ్ళైనా సరే ఈ సోప్ని యూజ్ చేయొచ్చు అనమాట. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూసినందుకు thank you అండి, thank you so much. ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్.